హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైనా మీ పిల్లలు స్వీట్ కావాలని మారం చేస్తే కనుక ఈ విధంగా రవ్వతో స్వీట్ తయారు చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత హాఫ్ కప్పు బొంబాయి రవ్వ ఉంటుంది కదా, అదైతే నెయ్యిలో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రవ్వ అనేది ఫ్రై అయ్యేటప్పుడు స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా నూక అనేది బాగా ఫ్రై అయిందని తెలపడానికి ఇది ఒక సంకేతం అనుకోవాలి. ఆ స్మెల్ని బట్టి మనకి ఇప్పుడు రవ్వ అనేది ఫ్రై బాగా అయిందని మనం అనుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ అయితే మారిపోయింది. ఇంకా ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట లో ఫ్లేమ్లో ఉంచుకొని. నూక బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకైతే మనం దీన్ని తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, వాటిని అయితే ఇందులో వేసి కలుపుకున్నాను అనమాట. పాలు నేను హాఫ్ కప్పు రవ్వకి కప్పున్నర వరకు మిల్క్ అయితే తీసుకున్నాను అనమాట. తీసుకొని కలుపుకొని బాగా ఉండలు అవి లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మరలా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను అనమాట. వేసుకొని హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో మాత్రమే షుగర్ని మెల్ట్ అవనివ్వాలి. మనం మంట అనేది పెంచకూడదు అనమాట. పెంచితే కనుక మాడిపోతుంది. దీన్ని మనం క్యారమెల్లా తయారు చేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. పంచదార అనేది స్లోగా మెల్ట్ అవనివ్వాలి. ఎక్కువగా మంట అనేది పెంచితే వెంటనే మాడిపోతుంది అనమాట. మనకు కావాల్సిన కలర్ అయితే రాదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్లోగా అయితే పంచదార అనేది కరుగుతూ ఉంటుంది. మనం ఈ విధంగా కరిగించుకోవాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, మంట మాత్రం అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదనమాట. లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మనం కలపడం మానేస్తే కనుక వెంటనే మాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట. క్యారమెల్లా రావాలన్నమాట. నాకైతే ఈ స్వీట్ బాగా నచ్చిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. అందుకని చెప్పేసి నేను ఇది మరలా మరలా చేయాలని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మన క్యారమెల్ అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా కల్పించుకున్న నూక ఉంది కదా మిశ్రమం, అదైతే ఇప్పుడు ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట.
ఉండలేం లేకుండా కలుపుకోవాలి. మనం గోరువెచ్చని పాలు వేసాం కదండి, నూక అనేది నెయ్యిలో వేయించాము. ఇంకా చాలా మట్టుకైతే చాలా తొందరగానే నూక అనేది ఉడికిపోతూ ఉంటుందన్నమాట. నాని ఉండడం వల్ల ఇంకా తొందరగా అయితే కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఉండలు ఏమీ కట్టకుండా కలుపుకోవాలి. వీటిని జాయిగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే మంటను ఉంచుకొని ఈ విధంగా అయితే కలుపుకుంటూ ఉండాలి. మనకి నెయ్యి అనేది పైకి తేలుతుంది అనమాట. అప్పటి వరకు కూడా వీటిని కలుపుకుంటూ ఉండాలన్నమాట ఈ నూక మిశ్రమాన్ని. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఇంక ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ మధ్యన వీడియోస్ అనేది చాలా లేట్ అవుతుందండి, లైవ్ చేయడం కూడా కుదరడం లేదు. ఇంకా పిల్లలతో అసలు కుదరడం లేదనమాట, మా చిన్న పాపతోటి, అందుకని చెప్పేసి చేయడం లేదు. ఇంకా ఈసారి నుంచి రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. షార్ట్స్ కూడా ఎవరు కూడా మిస్ అవ్వకండి. ఎవరైనా వీడియోని చూస్తున్నట్లయితే కనుక మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. చూస్తే నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన స్వీట్ దగ్గరికి వస్తే కనుక ఈ విధంగా ప్యాన్ వదిలేస్తుంది కదా, ఇలా అయ్యేంత వరకు అయితే మనం ఇప్పుడు ఈ స్వీట్ని అయితే దగ్గరకు ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మనం కేక్ బౌల్ అయితే తీసుకొని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకున్నాను అనమాట. మొత్తం షేడ్స్ అన్నీ నెయ్యి అప్లై చేసుకొని నా దగ్గర ఇంకా జీడిపప్పు ఇంకా బాదం పలుకులు ఉంటే వాటిని కట్ చేసుకొని గార్నిష్ కింద ఉంటాయని కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ మిశ్రమాన్ని అయితే ఆ కేక్ బౌల్లోకి వేసుకొని ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ సమానంగా చేసుకుంటూ స్పాచులా ఉంటే కనుక దాంతో చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే అది లేదు, అందుకని చెప్పేసి దీంతో అయితే చేస్తున్నాను. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ వరకు చల్లారేంత వరకు అలా వదిలేసి తర్వాత ఒక ప్లేట్ తీసుకుని అందులోకి టర్న్ చేసుకొని చిన్న చిన్న పీస్ లేదా మనకి నచ్చిన విధంగా కట్ చేసుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీగా ఉండే రవ్వ స్వీట్ అయితే రెడీ అయిపోతుందండి. చాలామంది పంచదార ప్లేస్లో ఇంకా బెల్లాన్ని కూడా యూజ్ చేయొచ్చు, చాలామంది అలా కూడా చేస్తూ ఉంటారు. నేనైతే షుగర్ని యాడ్ చేశానండి. మీకు కావాలనుకుంటే ఇంకా హెల్తీగా కావాలనుకుంటే బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా పీసెస్ కూడా ఎంత బాగా వచ్చాయో. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా కట్ చేస్తుంటేనే నేను ఇంకా ఆగలేకపోయాను అనమాట. నేనే ఫస్ట్ పీస్ అయితే తీసుకొని తినేసాను. తర్వాత ఇంకా మా పిల్లలకు కూడా పెట్టాను అనమాట. మా చిన్న పాప అయితే చాలా ఇష్టంగా తిన్నది. ఇంకా మిగిలినవి కూడా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వీటిని ఒక 1 వీక్ లేదా 2 వీక్స్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. బాగుంటాయి, ఏం పాడవవు. మీకు కూడా వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో రెసిపీ నాకు మెసేజ్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలామంది నా వీడియోస్ అయితే చూసి వెళ్ళిపోతున్నారండి, వ్యూస్ వస్తున్నాయి కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరొకరికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఇంతలా అడుగుతున్నాను అనమాట. ఇంకా రిమైండింగ్ వీడియోస్ ఎవరైనా చూడలేకపోతే కనుక ఒకసారి చూడండి, చూసి లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ స్వీట్ అనేది మనం రవ్వతో చేసాం కదా, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి. బాయ్.